హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. చూస్తున్నారు కదండి, ఇది గోంగూర చికెన్ అండి. చూస్తూ ఉంటేనే నోరూరుతూ ఉన్నట్టుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో కమ్మగా కూడా ఉంటుంది. ఇలా గోంగూర చికెన్ చేసుకొని తిన్నామంటే పుల్లగా కారంగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇలా అన్నంలో వేసుకొని తింటా అంటే సూపర్గా ఉంది ఈ చికెన్ అనేది. నేను చూపించే విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికోసం ఒక హాఫ్ కిలో చికెన్ ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కునేయాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు సాల్ట్ వేసుకునేసి, అలానే ఒక చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకునేద్దామండి. ఇలా మిరియాల పొడి కూడా వేసుకొని కలుపుకుని పెట్టుకునేస్తే మనకి ఉప్పు కారం మిరియాల పొడి ముక్కలకు బాగా పడుతుంది. ఇలా చికెన్ మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకునేసి, ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనె కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక 6-7 పచ్చిమిరపకాయలు కట్ చేసైనా తుంచైనా వేసుకోవాలి. నేను ఇలా తుంచి వేసుకునేస్తూ ఉన్నాను. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలని కొద్దిగా ఫ్రై చేసుకునేద్దాము. ఇప్పుడు ఇవి ఏగతా ఉంటాయి కదా, మనం గోంగూరని శుభ్రంగా కడుక్కునేసి తీసుకుందామండి. ఇది ఒక కట్ట గోంగూర. కట్టలంటే కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయండి. ఒకవేళ మీకు కొలత వేసి చెప్పాలంటే ఒక 50 గ్రాములు ఉంటుంది. గ్రాము వేసి చెప్పాలంటే మీకు అట్ట కొలత కూడా వద్దు అనుకుంటే ఒక కట్ట గోంగూరని తీసుకునేసి మన గుప్పెడితో 2 గుప్పెళ్ళు వేసుకునేస్తే సరిపోతుంది. నేను తీసుకునేది ఎర్ర గోంగూర అండి. ఎర్ర గోంగూర చికెన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గోంగూరని పచ్చిమిరపకాయలు ఏగుతూ ఉంటాయి కదా, ఇందులో వేసుకోవాలి. గోంగూరలో కూడా 2 రకాల గోంగూర ఉంటుంది, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర. ఇలా ఎర్ర గోంగూర అయితే టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లంగా. మనకి గోంగూర ఎలా తెలియాలంటే కాడలు అనేది ఎర్రగా ఉంటుందండి, అప్పుడు అది ఎర్ర గోంగూర. ఇట్లా మొత్తం బాగా వేసుకున్నాం కదా, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. ఇది చల్లారిన తర్వాత పప్పు కర్రతో అయినా ఎనుపుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో వేసుకోవచ్చు. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెనాన్ని శుభ్రంగా ఇట్లా టిష్యూ పేపర్తో తుడుచుకునేద్దాము. మనకి ఇది జిగుడు జిగుడుగా ఉంటుంది కాబట్టి గోంగూర తాలింపు పెట్టుకున్నప్పుడు ఇది అతుక్కుంటా ఉన్నట్టు ఉంటుందండి. అందుకని ఇలా శుభ్రంగా తుడుచుకునేసి ఇందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకునేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక చిటికెడు జీలకర్ర, ఒక చిటికెడు ఆవాలు వేసుకునేసి, ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకునేసి, అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి మరొకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒకటి మీడియం సైజు టమోటా కట్ చేసి వేసుకోవాలండి. ఒకవేళ పులుపు మాకు ఎక్కువ వద్దు, గోంగూరలో పులుపే చాలనుకున్న వాళ్ళు టమోటా వేయకుండా అయినా చేసుకోవచ్చు, కానీ టమోటా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు టమోటా కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి దాన్ని కూడా ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేద్దాము. ఉప్పు కావాలంటే మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చు అండి, ముందుగానే ఎక్కువ వేయకూడదు. ఇట్లా ఇవి కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరప్పొడి వేసుకునేద్దాము. మనం పచ్చిమిరపకాయలు అనేది తక్కువే వేసుకున్నాం కదా, కాబట్టి ఒక స్పూన్ మిరప్పొడి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, వేసుకునేసి ఇలా మొత్తం మసాలా అంతా బాగా కలుపుకునేసి ఒక నిమిషం ఇలానే కలిపినామంటే మసాలా మనకి పచ్చివాసన లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా రావాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకునేసి ఈ చికెన్కి ఈ మసాలా పట్టేలాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనేయాలండి. మనకి ఉప్పు కారం అంతా ముక్కకు పడుతుంది కదా. ఇప్పుడు మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనము వేయించి పెట్టుకున్నాం కదా గోంగూర. ఇప్పుడు దీన్ని చిన్న మిక్సీ జార్లో వేసుకునేసి నున్నగా పేస్ట్ లాగా చేసుకునేద్దాము. ఒకవేళ మీకు నున్నగా వద్దనుకునేస్తే పప్పు గుత్తితో ఎనుపుకోవచ్చు. నాకైతే ఇట్లా నున్నగా ఉంటే గ్రేవీ అనేది బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి చికెన్ ఒకసారి మూత తీసి చూద్దాము. చూసి ఇలా ఒకసారి కలుపుకునేస్తే సరిపోతుంది. మనకు ముక్క కూడా కొద్దిగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో గ్రేవీకి కొద్దిగా నీళ్లు వేసుకుందామండి. ఈ గోంగూర చికెన్కి నీళ్ళు ఎక్కువ వద్దు, ఇట్లా కొద్దిగా ఒక అర గ్లాస్ అయితే సరిపోతుంది. ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకునేసి ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఇలానే మగ్గనిద్దాము. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూసుకుందామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తూ ఉన్నాను. చూసారు కదా, మనకి గ్రేవీ కూడా కొద్దిగా చిక్కబడింది అది. ఇప్పుడు మనము మిక్సీ వేసి పెట్టుకున్న గోంగూరను అంతా వేసుకునేయాలి. ఇలా గోంగూరను మొత్తం వేసుకునేసి ఈ గోంగూర ఈ చికెన్కి పట్టేలాగా కలుపుకునేద్దాము. ఇలా మొత్తం కలుపుకున్నామంటే మనకి ఈ చికెన్ అనేది కొంచెం గ్రీన్ కలర్లో మారుతుందండి. ఈ గోంగూర అంతా కలిసిపోయి చూసారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఇలానే ఉడకనియాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తా ఉన్నాను చూడండి, మనకి గోంగూర చికెన్ అంతా బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసుకునేద్దాము. ఒక అర టీ స్పూను వేసుకునేసి మంట అనేది సిమ్లేకి మార్చుకునేసి దీన్ని ఒకసారి ఇలా కలుపుకునేసి మూత పెట్టి ఒక్క నిమిషం ఇలానే మగ్గనేయాలండి. మనకి జీలకర్ర పొడి అనేది ముక్కకు బాగా పడుతుంది. జీలకర్ర పొడి వేసుకునే దానివల్ల జీర్ణం బాగా అవుతుంది ఏ కూరలైనా కూడా. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూసి ఒకసారి కలుపుకునేసి ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకునేద్దాము. గ్రేవీ అనేది ఇలా గోంగూర రుబ్బిపోసేదాని వల్ల చాలా బాగుంటుందండి. మనకి ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు కూడా అవసరం లేదు. ఒకవేళ మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్ళు వేసుకునేసి చేసుకోవచ్చు. నాకైతే ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనకి చికెన్ ఎలా ఉడికిందో ఒక ముక్క పట్టి చూద్దాము. చూసారా, ఇలా చేత్తో తుంచితే తునిగిపోయింది కదా. ఇట్లా రావాలండి చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది మనకి తినేప్పుడు కూడా. ముక్కలు అనేది చితికిపోకుండా ఉండాలండి. మనం గెరిటతో తిప్పేప్పుడు చిన్నగా తిప్పుకోవాలి. ముక్కలు ఇరిగిపోకుండా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. ఈ కూర అనేది వైట్ రైస్ లేకైనా బిర్యానీ లేకైనా చాలా బాగుంటుంది. నేను చూపించే విధంగా ఒక్కసారి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. గోంగూర చికెన్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను చేసే విధంగా చేసి చూపిస్తూ ఉన్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను చూపించినట్టుగా ఒకసారి మీరు చేసి చూడండి. చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముక్క కూడా చూసారు కదండి ఎంత బాగా ఉడికిందో సాఫ్ట్గా.